Hi friends, welcome to my channel sunitha dharur. Friends, ఈరోజు వచ్చేసాం మనం ఎవర్ గ్రీన్. ఇంకా 3 ఇయర్స్ నుంచి మన జోడైనది ఏది బిప్స్ అండ్ ఫ్యాక్టరీ అవుట్లెట్, మన తెలుగు వారి కంపెనీ ఏదైతే మనకు వండర్ఫుల్ కలెక్షన్, GST లేదు. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ మీరు కొనుక్కున్నారంటే 101% ఇంకా మీకు లాభాలే లాభాలు. డిజైన్స్ అంటే ఆ ధమాక్ ఖరాబ్ అయిపోతుంది అన్నట్టుగా, ధమాక్ పేలిపోతుంది అన్నట్టుగా ఉంటాయి డిజైన్స్ కూడా. అన్ని మోర్ డిజైన్స్ మనకు గణేష్ గారు తీసుకొస్తూనే ఉంటారు. అది కూడా ఎలా తక్కువ బడ్జెట్ లో, మళ్ళీ చెప్తున్నా చాలా చాలా తక్కువ బడ్జెట్ లో. మళ్ళీ మీరు అనుకున్నారు శారీలు ఎంత తక్కువ ఉంటుందేమో డ్యామేజ్, అలాంటి ప్రాబ్లంలే లేవు. నేను తీసుకొచ్చే ప్రతి కంపెనీ ఫ్యాక్టరీ మన తెలుగు వాళ్ళది, సూరత్ల నుంచి, అది కూడా మంచివి. మీ రూపాయి నా రూపాయి ఎన్నో మాటలు చెప్తూనే ఉంటా, మీ రూపాయి మాత్రం నష్టపోనేను. ఎందుకంటే మీరు పైకి ఎదగాల, నేను పైకి ఎదగాల, అట్లాంటి ఉన్నదాన్ని కాబట్టి మీకు 101% సపోర్ట్ చేస్తున్నా. మీరు ఈ డిజైన్స్ చూస్తారు కదా, వెంటనే వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే వెంటనే దక్కుతాయి. మళ్ళీ చెప్తున్నా, ఇంత తక్కువ బడ్జెట్లో మీరు మోర్ డిజైన్స్ చూపిస్తారు. ఎప్పటికప్పుడు మనకు weekly weekly Bips and factory outlet వస్తూనే ఉంటుంది. మీరు గణేష్ గారితో మాట్లాడొచ్చు. వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే గణేష్ గారు ఇక్కడ ఉన్నారు, అతనితో మాట్లాడితే మీకు వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్, లేదు ఫొటోస్ కావాలంటే ఫొటోస్, ఎలా అయినా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక అంతకు ముడుపు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ పక్కనే ఉంటుంది, ఆల్ అని ప్రెస్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో డైలీ రోజు మీరు చూడొచ్చు. మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలా, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, మీరు ఇంట్లో బిజినెస్ చేసినారా, షాప్లో బిజినెస్, హోల్సేలరే, ఎవరైనా నా యూట్యూబ్ ఛానల్ చూసి మీ గురించి నేను మంచి మంచి ఫ్యాక్టరీలను తీసుకొని వస్తున్నా, మీకు సహాయపడుతున్నా. మీరు ఖచ్చితంగా ఉపయోగించుకుని, మీరు ఉపయోగించుకుని వేరే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు మిమ్మల్ని తెలుసుకుంటారు ఖచ్చితంగా. అంటే మంచి కంపెనీలు మీ చెంతకు తీసుకొస్తున్నా కాబట్టి సూరత్కి వస్తున్న నా అడ్రస్లు ఫోన్ నెంబర్లు రాసుకుంటాను ఖచ్చితంగా చెప్తున్నా. మళ్ళీ నావి లిమిటెడ్ అండ్ ప్రీమియం అన్నట్టుగా నేను మంచి కంపెనీలు తెస్తున్నా కాబట్టి మీరు కూడా 101% ఇంప్రూవ్మెంట్ అవుతారు, తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభం కూడా పొందుతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా, మాటలు ఎందుకు ఇంకా చేతుల మీద అన్నట్టు గణేష్ గారితో ఇంకా డైరెక్ట్ మాట్లాడేద్దాం, ఇంకా చూసేద్దాం. సీజన్ టైం అది మనకు క్రిస్మస్ అండ్ సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి ఇంకా లేట్ అయింది, వెళద్దాం పదండి. నమస్తే గణేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నాను. పోయిన వీడియో కదా చాలా రెస్పాన్స్, వాము ఫుల్ బిజీ అయిపోయింది.
ఫుల్ బిజీ అయిపోయినారనమాట. ఇప్పుడు వరకు కస్టమర్స్తో అలసిపోయినట్టు ఫేస్ కూడా ఉంది.
కస్టమర్స్ ఇప్పటికి కూడా కంపల్సరీ
బట్ పోయినసారి డిజైన్ ధమాల్ ధమాల్ అన్నట్టు పేల్చినట్టు పేల్చేసిండ్రు. మరి ఈసారి ఏం తీసుకొచ్చిండ్రు?
బాగా. ఈసారి మళ్ళీ వేరే కాన్సెప్ట్ తోటి పండుగ ఎంబడి మాత్రం పండుగ డిజైన్ మాత్రం బ్లౌజ్ ఐటమ్స్ అయితే పట్టుకొచ్చిన.
ఓకే, ఫస్ట్ ఇంక ఇప్పుడు మనం చూసేద్దాం.
ఇలా చూడండి ఇలా వచ్చేసి ఓన్లీ ప్లేన్ ఐటమ్ వస్తుంది.
ఓకే
ఇది వీడియోలో అవుపడుతుంది అనుకుంటా చూడండి, జరీ వచ్చేస్తుంది మొత్తం ఇలా. దీని వచ్చేసి మాత్రం ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ వచ్చేస్తుంది ఇలా.
ఓకే, 1 మీటర్ బ్లౌజ్ చూడండి, మనకు 1 మీటర్ బ్లౌజ్ అంటే చూడండి, ఇదైతే మనకు చూడండి ఎలా ఉందనేది.
1 మీటర్ బ్లౌజ్ వచ్చేస్తుంది ఇలా వచ్చేది బ్లౌజ్.
అబ్బా,
ఓన్లీ ఇందులో మాత్రం 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది అక్క.
6 కలర్స్.
6 కలర్స్ ఎక్కువ రావు, 6 కలర్ల మ్యాచింగ్ వస్తే మళ్ళీ అవి కూడా ఇంగ్లీష్ కలర్స్, మంచి మంచి కలర్స్ వస్తాయి. వెంబడే సేలింగ్ అయిపోయి ఐటమ్ కలర్స్ వస్తాయి ఇలా.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక మనకు 6 కలర్స్ కోంబో అనేది మనకు వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
ఇంకోటి కూడా చూడవచ్చు, ఇది జార్జెట్ బ్లౌజ్ మీద వస్తుంది.
ఇది మనకు జార్జెట్. ఓకే
చూడండి ఇలా వస్తుంది శారీ,
ఓకే, చూస్తున్నాను. మనకి గోల్డ్ కలర్లో వచ్చింది, అది మనకు ఆరెంజ్ కలర్ శారీ.
గోల్డ్ కలర్లో వస్తుంది, ఆరెంజ్. ఇది కూడా శారీ చాలా అంటే చాలా బాగా నడుస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. ఇలా మనకి టజల్స్ కూడా వచ్చేస్తాయి, షైనబుల్ వచ్చేస్తాయి.
ఈ షైనబుల్ ఉంది కదా.
వాళ్ళు లైవ్గా చూస్తున్నారు చాలా. ఇప్పుడు వచ్చిన కస్టమర్సే 10 షర్ట్స్ వాళ్ళే తీసుకెళ్ళారు ఇందులో.
ఓకే, 10 సెట్స్ వాళ్ళే తీసుకెళ్ళిండ్రు అనమాట.
10 షర్ట్స్ వాళ్ళే తీసుకెళ్ళారు ఇందులో. ఆయిల్ ప్రింట్ కూడా గ్యారంటీ ఉంటుంది, మషిన్ ప్రింట్ వస్తుంది, ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు కంపల్సరీ.
ఓకే, చూడండి మనకు బా
6 కలర్ల మ్యాచింగ్ ఇంగ్లీష్ కలర్ వస్తుంది ఇందులో.
దీంట్లో కూడా మనకు ఇంగ్లీష్ 6
6 కలర్ ప్రతి ఒక్క దానికి వేరు వేరు బ్లౌజ్ వచ్చేస్తుంది. ప్రతి ఒక్క దానికి వేరు వేరు బ్లౌజెస్ వస్తాయి ఇందులో.
బాగుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ వన్ మనం చూసాం, థర్డ్ వన్ చూద్దాం మళ్ళీ మనం.
ఇది చూడండి,
మళ్ళీ ఇంకొకటి, ఇది క్లాత్ పేరేంటి?
ఇది కూడా జార్జెట్ మీద వస్తుంది అక్క బ్లౌజ్.
ఓకే, జార్జెట్ మీద వస్తుందంటే చూడండి.
జార్జెట్ మీద బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ మాత్రం టీచర్స్ జాబర్స్ చాలా కడతారు.
ఓకే, ఈ శారీస్ టీచర్స్ జాబర్స్.
ఇది చూడండి, ఈ శారీ జాబర్స్ బాగా కడతారు.
అబ్బా బాగుంది క్లాత్ మాత్రం, అబ్బాబా.
మొత్తం లైనింగ్ వచ్చేసి ప్లేన్ వచ్చేసి ఒక్కసారి ఉంచుకొని ఇది బ్లౌజ్కి శారీ ఎంత సూపర్గా సూట్ అవుతుంది.
అవును,
డిఫరెంట్ కలర్ తోటి వస్తుంది. మళ్ళీ ఓన్లీ ఫర్ 6 కలర్ల మ్యాచింగ్ తోటి చాలా మంచి కలర్స్ మాత్రం వస్తాయి.
అబ్బా 6.
కలర్ కలర్కి బ్లౌజ్ చేంజ్ అవుతూ ఉంటుంది ఇలా డిఫరెంట్గా.
ఆహా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, 6 కలర్స్ అనేది మన చెంత ఉంది. చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు, సూపర్గా ఉంది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం మళ్ళీ.
ఇది వచ్చేసి మన బ్లౌజ్ అక్క మార్కెట్లో 120 రూపీస్కి బ్లౌజే దొరుకుతుంది ఓన్లీ.
ఓకే చూడండి,
120 రూపీస్కి బ్లౌజే దొరుకుతుంది ఓన్లీ దీన్ని. ఇది చూడండి, ఇంకా చాలా బాగుంది బ్లౌజ్.
చూడండి మనకు బ్లౌజ్ చూస్తున్నారు ఫస్ట్. చూడండి దీనికి వచ్చేసి మనకు మళ్ళీ మనకు లోపల వైపు మనకు చెమ్కి కూడా ఉంది చూడండి.
చెంకి వస్తే ఓన్లీ ఫర్ మనకక్కడ 380 రూపీస్కి మాత్రం ఈ శారీ అవైలబుల్ అవుతుంది. 380 రూపీస్ ఓన్లీ.
380, 380 రూపాయలు మాత్రమే చూడండి.
380 రూపీస్కి వాళ్ళు కళ్ళు మూసుకొని 600 రూపాయలకు 550కి విరిచే సేల్ చేసుకోవచ్చు.
అవును, ఈజీగా.
ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూడొచ్చు. ఇలా కలర్స్ వస్తాయి, 6 కలర్స్ కంపల్సరీగా వస్తాయి.
కలర్ 6
6 కలర్స్, 6 ఇందులో 6 కంపల్సరీ అక్క.
దీంట్లో 6 కలర్స్ తీసుకోవాలి. ఎంత సెట్ ఉంటే అంత 6.
మన దగ్గర పట్టు శారీస్ ఏవైతున్నాయో అందులో ఎన్నైనా తీసుకోవచ్చు, కానీ ఇందులో మాత్రం మనం కంపల్సరీగా తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే చూడండి మనకు ఇంకోటి కూడా వచ్చేసింది. వావ్, ఇదైతే హైలైట్లో హైలైట్ అని చెప్పాలా.
హైలైట్లో హైలైట్ ఉంటుంది శారీ.
ఇంకా చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా జార్జెట్ క్లాత్లో మనకి చూస్తున్నారు కదా.
జార్జెట్ క్లాత్లో వస్తుంది. మళ్ళీ మీరు చూసినట్టయితే శారీలో మొత్తం జరీ వచ్చేసింది, మొత్తం లైనింగ్ జరీ వచ్చేస్తుంది. మళ్ళీ సాటిన్ పట్టతో వచ్చేస్తుంది. చూడండి మొత్తం సాటిన్ పట్ట ఉంటుంది. ఇలా టజల్స్ కూడా వస్తాయి.
శారీ బ్లౌజ్ ఎక్సలెంట్ అసలుకి.
బ్లౌజ్ ఎక్సలెంట్గా వచ్చేస్తుంది.
ఇది కూడా 380యా?
ఇది కాదక్క, ఇది సేమ్ 380, ఇది కూడా సేమ్ 380, ఇది కూడా సేమ్ ప్రైస్ 380 రూపాయలు.
ఇది కాదా? ఇది కూడా 380, ఇది కూడా 380. అబ్బా ఎంత తక్కువ రేటు అసలుకి.
తక్కువ రేట్లో వచ్చేస్తే ఓన్లీ 6 కలర్ల మ్యాచింగ్. ఎన్ని సెట్స్ అని తీసుకొచ్చేది వాళ్ళ మీద డిపెండ్.
మళ్ళీ GST లేదా?
GST వాళ్ళకి ఏ ప్రైస్ ఉందో 300 380 ఇస్తామంటే క్యాల్కులేషన్ చేసుకోండి, ఆ ప్రైస్ నాకు ఇచ్చేయండి అంతే కంపల్సరీగా, GST లేకుండా.
మళ్ళీ GST కూడా లేదు. ఓకే, చూడండి GST లేదు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి మీరు.
ఇది చూడండి, బనారసి బ్లౌజ్ వస్తుంది, మొత్తం సాటిన్ శారీ వస్తుంది,
మళ్ళీ చూసి చూడండి, మనకు బనారసి బ్లౌజ్ వచ్చేసి మళ్ళీ మనకు దీంట్లో శారీ చూసేద్దాం.
సాటిన్ శారీ వస్తుంది, మొత్తం సాటిన్ లైనింగ్ వచ్చేస్తుంది శారీకి.
అబ్బా బాబా బాబా బాబా,
6 కలర్ల మ్యాచింగ్ వచ్చేస్తుంది,
మనకు ఈ 6 కలర్స్ అంట చూడండి, భలే ఉంది అసలు.
6 కలర్లు కంపల్సరీగా వస్తాయి బనారసి బ్లౌజ్ తోటి.
చూడండి శారీ బ్లౌజ్ మీరు చూడొచ్చు, సంథింగ్ డిఫరెంట్ మనకి ఇప్పుడు వరకు.
డిఫరెంట్ ఐటమ్ వచ్చేసింది ఈసారి.
అవునవును, ఎగ్దమ్ సూప్.
వచ్చేది సంక్రాంతి పెద్ద పండుగ వస్తుంది కాబట్టి ఇంకా చాలా వరకు అయితే ఇంకా చాలా కెట్లాగ్స్ వస్తున్నాయి అక్క, చాలా కెట్లాగ్స్ వస్తున్నాయి.
ఓకే, చూడండి మనకు ఓన్లీ 320.
ఇది కూడా చూడొచ్చు, ఓన్లీ 320 రూపీస్, ఓన్లీ 320.
చూడండి 320 రూపాయలు మాత్రమే చూడండి మనకు.
ఈజీగా 500 సేల్ చేయొచ్చు. 20 రూపాయలు. విచిత్ర ఫ్యాబ్రిక్ మీద వస్తుంది చూడొచ్చు ఒక్కసారి, క్వాలిటీ కూడా ఎంత సాఫ్ట్గా ఉంటుందో, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. సారీ ఓపెన్ చేసి చూపిస్తే ఒక్కసారి చూడండి.
ఓకే, చూడండి మనకు ఒకసారి ఓపెన్ చేస్తుంది, మనకి డాట్స్ కూడా వచ్చేసినాయి మళ్ళీ మనకు.
చూడండి పళ్ళు పాటు కూడా మొత్తం నిమ్మలికలు వచ్చేసంత చాలా బాగుంది.
ఓకే,
డిఫరెంట్ 6.5 మీటర్లు కంప్లీట్ వస్తుంది. మళ్ళీ ఏ ఒక్క కాడ కూడా మీరు మూసినట్టు మొత్తం షైనింగ్ ఉన్న శారీ, శారీ మొత్తం షైనింగ్ ఉంది.
శారీ అయితే నిజంటే శారీ మొత్తం షైనింగ్ అండ్
కొన్ని దుకాణాలు ఎలా అంటే 4-8 సెంటీమీటర్ల దాకా వర్క్ ఇస్తారు, తర్వాత ఇవ్వరు. మా దాంట్లో చూడండి మొత్తం వర్క్ లాస్ట్ వరకు 6.5 మీటర్ల దాకా మీకు వర్కే వస్తుంది.
లాస్ట్ వరకు బ్లౌజ్. అవును, బాగుంది.
ఇలా 8 కలర్ల మ్యాచింగ్ వస్తుంది. Only 320 rupees. Screen shot కొట్టుకుంటా అంటే 10 రూపాయలు కూడా ఎక్కువ తీసుకోండి, సిద్ధా చెప్తున్నా, 10 రూపాయలు కూడా స్క్రీన్ షాట్ కొట్టుకొని కూడా రాండి.
చూడండి మనకి స్క్రీన్ షాట్ కొట్టుకొని కూడా రండి మీరు, మీకు చూపించేస్తాం మళ్ళీ అదే రేటుకే అని చెప్పేస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఇది చూడండి వచ్చేసి మొత్తం ఫాయిల్ ప్రింట్లో వస్తుంది, మషిన్ ఫాయిల్ ప్రింట్లో 8 కలర్ల మ్యాచింగ్ తోటి వస్తుంది అక్క.
చూడండి మళ్ళీ ఇంకోటి. ఓకే,
ఇది చూడండి
చూడండి మనకి 8 కలర్స్, దీంట్లో 4 4 పీసెస్ ఏమైనా ఇస్తారా?
అలా ఉండదు అక్క. దీంట్లో కెట్లాగ్లలో ఏంటంటే మిగిలిపోయిన 4 కలర్స్ మిగిలిపోయిన మళ్ళీ వాళ్ళంటారు మాకు ఏ 4 కలర్స్ కావాలంటారు. అందుకే సెట్ టు సెట్ ఇందులో మాత్రం తీసుకోవాలి.
ఓకే,
శారీ చూస్తే మొత్తం ఫాయిల్ ఉంటుంది, ఎంత చాలా బాగుంది శారీ, మొత్తం షైనబుల్, మొత్తం షైనింగ్ ఉంటుంది శారీ
బాబా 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 బాబా, ఎంత హైలైట్ అసలుకి అది నిజంగా.
మొత్తం. శారీ మొత్తం షైనింగ్. బ్లౌజ్ కూడా వచ్చేసి బ్లౌజ్ కూడా ఫ్యాన్సీగా వస్తుంది, ప్లేన్ కాకుండా బ్లౌజ్ కూడా ఫ్యాన్సీగా ఇచ్చి డిఫరెంట్గా వస్తుంది.
సేమ్ టు సేమ్ రన్నింగ్లోనే ఉంది. అవును, నిజంగా డిఫరెంట్గా వచ్చింది అసలు.
ఇలా ఇలా కలర్స్ వస్తాయి,
దీంట్లో అన్ని థిక్ కలర్స్ వచ్చేసినాయి మనకు.
థిక్ కలర్స్ ఉంటాయి, 6 కలర్స్.
నిజంటే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఇంకోటి వచ్చేసి ఇది చూడండి ఫ్లవర్ టేస్ట్లో వస్తుంది, ఫ్లవర్ టేస్ట్లో డిఫరెంట్ 8 పీస్ కాంబో వస్తుంది.
ఇంకోటి ఏది ఇది మనకు? ఓకే, 8 పీస్ కోంబో ఇది కూడా మనకు.
ఇందులో
చూడ మనకి 8 పీస్ కోంబో వచ్చేసింది.
8 పీస్ కాంబో వస్తుంది. ఫ్యాబ్రిక్ వాళ్ళు చూస్తేనే వాళ్ళకే అర్థం ఎంత షైనబుల్ ఉందో చూడండి. ఫ్యాబ్రిక్ మొత్తం మెరుస్తూ ఉన్నది ఫ్యాబ్రిక్.
అబ్బా,
మీరు చూస్తున్నారు మీకు లైవ్ అవుపడుతుంటుంది చూడండి, మొత్తం మెరుస్తూ ఉంటుంది శారీ.
అవునవును, సిమ్మర్ టైప్లో వచ్చింది కానీ బట్ సాఫ్టీగా ఉంది.
సిమ్మర్ టైప్లో వచ్చేస్తుంది, సాఫ్ట్ చాలా అంటే చాలా. పూనం క్లాత్ అంటారు చూసారు, అంత క్లాత్ అంతా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్.
అవునవును అవును అవును,
8 కలర్ల మ్యాచింగ్ తోటి వస్తుంది, 8 పీసెస్ మ్యాచింగ్ తోటి ఇన్ని కలర్స్ ఇందులో
8 పీస్.
ఫ్రెండ్స్, ఇక కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు.
8 కలర్స్ కంపల్సరీగా వచ్చేస్తాయి.
అప్పా ఏం మైండ్ బ్లాక్ అయ్యే శారీస్ తీసుకొచ్చిండ్రప్పా మీరు.
చూడొచ్చు, డిజిటల్ శారీస్ ఇప్పుడు మార్కెట్లో మీకు నడుస్తున్న 500, 600 ఇలా అమ్ముతున్నారు. మీరు చూడొచ్చు ఎంత చాలా బాగుందో దీని క్వాలిటీ. ఓన్లీ ఫర్ 380 రూపాయలకే ఇచ్చేస్తా.
ఓకే, 380.
ఓన్లీ ఫర్ 380 రూపాయలు. మళ్ళీ డిజిటల్లోనే మీకు ఫ్లవర్ కూడా మొత్తం ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది, మషిన్ది ఫాయిల్ ప్రింట్, ఎలాంటి ప్రాబ్లం రాదు.
ఓకే.
మొత్తం 6.5 మీటర్లు కంప్లీట్గా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ మాత్రం ఇప్పుడు మీకు చూపిస్తాను.
చూడండి మనకు పళ్ళు వచ్చేసి టసల్స్.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వచ్చేస్తుంది.
మళ్ళీ
ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ ఉంటుంది అక్క. చూడండి ఎంత సాఫ్ట్ ఉందో, అసలు మనం ఊహించలేము అంత సాఫ్ట్ ఉంటుంది క్లాత్.
ఇక్కడ చూడండి మనం పట్టుకుందాము. అబ్బా బాబా చాలా మెత్తగుంది.
చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది.
ఎట్లన్నా కట్టండి మీరు.
ఎట్లన్నా కట్టండి మొత్తం స్మూత్ క్లాత్ వచ్చేస్తుంది.
అబ్బా నిజంటే అవును, చాలా 8 పీస్ కోంబో చూడండి సూపర్.
ఓన్లీ ఫర్ 8 కలర్స్ వచ్చేస్తాయి. 8 కలర్స్, 8 కలర్ కాంబో వచ్చేస్తుంది.
దీంట్లో 4 4 పీస్ అనేది.
4 4 రావక్క ఇందులో.
ఓకే
ఇందులో అయితే మనం ఇక్కడ అడ్జస్ట్ చేయగలుగుతాం, అందులో కంపల్సరీగా వాళ్ళకి అడ్జస్ట్ చేసి ఇస్తాం.
ఓకే ఓకే
వాళ్ళకైతే 10 సార్లు తెలిసిందే. ఇది చూడండి, ఇది మొత్తం సిరోస్కి ఐటమ్ వచ్చేస్తుంది. మొత్తం సిరోస్కి ఫ్లవర్స్ వస్తాయి అక్క.
ఓకే. చూడండి సిరోస్కి డైమండ్స్లో మనకి ఒకటి వచ్చి ఇప్పుడు బాగా మన సైడ్ ఇది బాగా క్రేజీగా ఉంది.
సిరోస్కి తోటి సిరోస్కి డైమండ్స్ తోటి వచ్చేస్తుంది. ఈ సిరోస్కి మనకు చాలా బాగా నడుస్తుంది ఇప్పుడు. ఇది చూడండి,
చూడండి మనకు సిరోస్కి డైమండ్స్ సంబంధించింది చూడండి.
ఇది చూసినట్టయితే మీరు బోర్డర్ కూడా చూడవచ్చు, మొత్తం సిరోస్కి ఫ్లవర్ తోటి వచ్చేస్తుంది.
అవునవును
మొత్తం చూడండి, మొత్తం ఫ్లవర్ మొత్తం సిరోస్కి వస్తుంది.
అవును, చాలా మెరిసిపోతున్నాయి అసలు నిజంటే.
బ్లౌజ్ కూడా వచ్చేసి బ్లౌజ్ కూడా ఇలా మనకు సిరోస్కి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే చూడండి బ్లౌజ్కి వచ్చేసి కూడా మనకు శారీ డిజైన్ కూడా మనకు ఇలా ఉంది చూడండి.
కంపల్సరీ డిజైన్ వచ్చేస్తుంది.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. ఇది చూడండి,
చూడండి నెక్స్ట్, ఓహో ఇది మళ్ళీ బ్లౌజ్ కాన్సెప్ట్ మీద ఉన్నాయి.
బ్లౌజ్ కాన్సెప్ట్లో వచ్చేసింది ఈ శారీ. మొత్తం ఆల్ ఓవర్ వచ్చేస్తుంది అక్క.
ఓకే చూడండి.
ఫాయిల్ ప్రింట్ 6.5 మీటర్ల దాకా కంప్లీట్ దాకా. Only for 380 rupees.
Okay, only for 380, 380 రూపాయలు మాత్రమే విత్ బ్లౌజ్.
380 rupees, 380 రూపాయలు మాత్రం విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
మళ్ళీ చూడండి వా.
చూడండి ఎంత చాలా బాగుంది. కలర్స్ కూడా ఇందులో హైలైట్ కలర్స్ వస్తాయి.
ఓకే
4, 5 కలర్స్, 6 కలర్స్, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. చాలా అంటే చాలా రన్నింగ్ ఇప్పుడు. వాళ్ళు చూసే ఇప్పుడు వచ్చిన కస్టమర్స్ చూడ ముందుకే ఇలా బండలు వాళ్ళు ఎదురుగా పెట్టారు, అన్న నాకు సెట్ ఇచ్చే, నాకు సెట్ అని వాళ్ళు 10 సెట్లు తీసుకెళ్ళారు. అలా డైరెక్ట్ వాళ్ళకి ఎంబడ క్వాలిటీ అర్థమైపోయింది, ఎలా ఉంటాయి, ఏ టైప్లో మెయింటైన్ చేస్తారని.
<laughs>
ఇది చూడండి,
చూడండి మళ్ళీ మనం నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఈ శారీ వచ్చేసి
చూడండి ఇది కూడా బాగుంది. ఇది కూడా
జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. మొత్తం మషిన్ ప్రింట్ వచ్చేస్తుంది దీని మీద. మొత్తం మషిన్ ప్రింట్ వచ్చేసి ఇలా బ్లౌజ్ యూనిక్ ఐటమ్, చాలా అంటే చాలా యూనిక్ ఐటమ్స్ వచ్చేసినాయి ఈ శారీ. ఇది చూడండి,
చూడండి మనకు బ్లౌజ్ కూడా దానికి వచ్చేసి ఇలా ఉంది.
ఇలా ఐటమ్ వస్తుంది. ఓన్లీ 410 రూపీస్.
410, ఇది 410 రూపాయలు మాత్రమే.
410 రూపీస్కి వస్తుంది, 410 రూపాయలు మాత్రమే.
చూడండి ఇదైతే మనకు నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. ఇది ఫాయిల్ ప్రింట్కి సంబంధించి.
ఈ శారీ చూడండి, ఆయిల్ ప్రింట్ మనకు మిర్రర్స్ ఎలాంటి ప్రాబ్లం రాక మషిన్ ప్రింట్ వచ్చేస్తుంది, ఎలాంటి ప్రాబ్లం రాదు.
ఇది బట్ వాష్ చేసే గణేష్ గారు మరి పోతుందా? ఓకే
చూడండి, దీనిలోనే మిర్రర్ శారీ వచ్చినాయి. ఇప్పుడు మొత్తం స్టార్ స్టార్ తోటి మొత్తం స్టార్ శారీ చేసేసారు, మొత్తం స్టార్ చేశారు, మొత్తం డిఫరెంట్గా.
ఓకే, మిర్రర్ పోయి స్టార్స్ వచ్చేసినాయి.
బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది బ్లాక్.
బ్లౌజ్.
ఇందులో ఒక్కటే అని కాదు, 8 కలర్స్ వస్తాయి, మంచి మంచి కలర్స్ వస్తాయి.
Okay ఓకే, 8 కలర్స్ వస్తే మంచి కలర్.
ఇలా చూడండి, 8 కలర్స్ మంచి మంచి కలర్స్ వచ్చేస్తాయి. ఇందులో స్టార్స్ వచ్చేస్తాయి.
చూడండి మనకు స్టార్స్ అనేవి ఎలా వచ్చినాయి చూడొచ్చు.
మీరు చూసినట్టయితే మొత్తం చూడొచ్చు,
అవును అవును
6.5 మీటర్ దాకా మొత్తం స్టార్స్.
అవును, చాలా బాగుంది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. ఒక్కటి మించి ఒకటి వచ్చేసింది సార్.
ఇది వచ్చేసి మోస్లో వస్తుంది, మోస్ ఫ్యాబ్రిక్లో.
ఓకే,
ఇది చూడండి ఇంకా చాలా బాగుంది డిజైన్, డిఫరెంట్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది మొత్తం.
చూడండి మోస్ట్లో వస్తుందంటే చూడండి ఇదైతే. ఓకే, బా చూస్తుంటేనే విప్పుతుంటేనే దీని క్లాత్ వాల్యూ అనేది మనకు తెలిసిపోతుంది.
చూస్తూనే డిఫరెంట్ అయిపోతుంది. దాని కాల్తో వాల్యూ అయినా చూడండి, పళ్ళు కూడా ఎంత చాలా బాగుందో.
బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేస్తుంది ఇలా చూడండి.
ఓకే, శారీ వచ్చేసి ఫ్లవర్.
శారీ వచ్చేసి మొత్తం ఫ్లవర్స్ లాగా వచ్చేస్తుంది.
ఓకే చూడండి మనకు ఎలా ఉందో ఏం కథనో చూడొచ్చు మీరు ఇదల్లా.
మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్ వల్ల యూనిక్ కలెక్షన్స్. వాళ్ళు ఇది అడిగితే ఇది లేదు అనుకుంటా, ప్రతి ఒక్క కలెక్షన్ లాంచ్ అయిపోయింది. ఓన్లీ ఫర్ వాళ్ళు కాల్ చేసి సెట్ నెంబర్ తీసుకోవడం.
ఓకే
ఇది వచ్చేసి డోలాలో వచ్చేస్తుంది.
ఓకే, డోలా వచ్చేసింది చూడండి.
డోలాలో
మనకు చాలా మంది డోలా కూడా మళ్ళీ కంటిన్యూ అడుగుతున్నారంట.
కంటిన్యూ అడుగుతున్నారు.
చూడండి మనకి ఇంకొకటి కూడా
ఇందులో కూడా చాలా క్వాలిటీలు ఉన్నాయి. ఓన్లీ ఫర్ ఒక్కటి నాకు అయితే సెట్ ఉంది, అది చూపించు.
చూడండి మనకు డోలాలో వచ్చేసి మనకు మంచి ప్యూర్ క్వాలిటీలో ఉంది ఇదైతే మనకు.
ప్యూర్ క్వాలిటీలో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు వచ్చేస్తుంది. ఇలా శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేస్తుంది.
ఓకే, పళ్ళు పార్ట్ వా సూపర్ ఉంది ఇది.
ఇలా ఓన్లీ ఫర్ 8 కలర్స్ వచ్చేస్తాయి.
మీరు చూస్తున్న దీంట్లో కూడా 8 కలర్స్ ఇక్కడనే ఉన్నాయి.
8 కలర్స్ ఇక్కడ లైవ్ అవపడుతుంది.
8 కలర్స్ పీస్.
8 బుక్కులు ఎన్ని కలర్స్ ఉంటాయి అన్ని కలర్స్ అక్క. మన సొంతంగా అయితే మనం ఏమి ఇవ్వం వాళ్ళకు, అదైతే తెలిసిందే.
ఓకే,
చూడండి
బుక్లో మీరు క్యాట్లాగ్లో ఎన్ని ఉంటే అన్ని చూడండి అంటే చెప్పేస్తున్నారు.
ఎన్ని అయితే.
ఓకే, ఇంకొకటి కూడా పట్టు శారీ.
ఇదిగోండి పట్టు శారీ వచ్చేస్తుంది, లీచ్లో వస్తుంది. చూడండి పళ్ళు పట్టు ఎంత గ్రాండ్గా ఉంది.
బాబా బాబా బాబా.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వచ్చేసినాయి అక్క.
బట్ గణేష్ గారు ఇవల్ల చూపిస్తున్నారు కదా, మళ్ళీ మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత?
మినిమం మనకు 10,000 అక్క, minimum 10,000.
10,000 minimum budget. Okay, cash on delivery ఉందా?
Cash on delivery కూడా ఉన్నది.
బట్ GST లేదు అంటే చాలామంది కొంతమందికి డౌట్ ఉంటుంది. బట్ అలాంటి వాళ్ళకు శారీ లెంత్ తక్కువ డ్యామేజ్ రావడం అలాంటివి వస్తాయని చాలామంది అపోహపడుతున్నారు.
ఎలాంటి ప్రాబ్లం రాదు. ఏది డ్యామేజ్ వచ్చినా మీకు కట్ట తక్కువ వచ్చినా 1 ఇయర్ వరకు ఎప్పుడైనా పట్టుకరండి, నేను ఇక్కడనే ఉంటే ఎప్పుడైనా రిటర్న్ తీసుకుంటాను.
ఓకే, అక్కడ ఉన్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఏదైనా అయితే
అక్కడున్న వాళ్ళు కొరియర్ కూడా చేయొచ్చు, కంపల్సరీగా కొరియర్ కూడా చేయొచ్చు.
ఓకే కొరియర్ కూడా చేయొచ్చు.
ఎలాంటి ప్రాబ్లం అనేది వాళ్ళకి మాత్రం ఉండదు.
ఓకే ఓకే
వాళ్ళకి ప్రాబ్లం వచ్చే ముందే మనమే 2 సార్లు ఆలోచిస్తాం, అలా ఉంటుంది అన్నట్టు.
ఓకే చూడండి మనం నెక్స్ట్ మళ్ళీ మనం చూసేదా.
ఇది మొత్తం ఏనుగుల డిజైన్స్ వచ్చేస్తాయి, మొత్తం ఏనుగులు వచ్చేస్తాయి.
ఓకే, ఎలిఫెంట్ డిజైన్.
ఇలా ఎలిఫెంట్స్ వచ్చేసి ఇది వచ్చేసి మోస్లో వస్తుంది అక్క, మోస్లో వస్తుంది.
ఈ క్లాత్ పేరు ఏంటి గణేష్ గారు? ఇది కూడా మోస్ట్లోనే వస్తుంది.
చూడండి ఇలా వచ్చేస్తుంది ఏనుగు మొత్తం.
అబ్బా బాబా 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 బాబా.
సార్ పళ్ళు చూస్తే షాక్ అయ్యేవాళ్ళు, మొత్తం ఏనుగులు వస్తాయి. ఇది చూడండి పళ్ళు ఎంత గ్రాండ్గా ఉంది
అవును కదా అసలుకి నిజంగా అంటే ఎంత గ్రాండ్గా ఉంది అసలుకి.
మొత్తం.
బట్ ఈ వాష్ చేసిన ప్రింట్ పోదని చెప్తున్నారు,
ఇలా వాష్ చేసినా కానీ ప్రింట్ అయితే అస్సలే పోదు అక్క, పోదు.
పోదా?
అది గ్యారంటీ మనం తీసుకుంటాం కంపల్సరీగా.
అంటే చూడండి మనకు గ్యారెంటీ ఇచ్చేస్తున్నారు, వాష్ చేసిన ప్రింట్ పోదని.
ప్రింట్ మాత్రం పోదు.
అసలుకి భలే భలే ఉంది అసలుకి నిజంగంటే. చాలా మస్త్ క్లాస్ ఐటమ్స్ ఇవాళ.
క్లాత్ ఐటమ్స్
నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఇక.
వచ్చేసి విచిత్ర స్మూత్ విచిత్రాలు వచ్చేస్తుంది. మొత్తం జరీ లైనింగ్స్, జరీ లైనింగ్స్ తోటి శారీ వచ్చేస్తుంది.
ఓకే,
మొత్తం టీచర్ జాబర్స్ కట్టుకుందని మంచిగా యూజ్ అవుతుంది అక్క.
ఇది లైన్స్ లైన్స్ వచ్చేసింది చూడు.
లైన్స్ మొత్తం లైన్స్ లైన్స్ వచ్చేస్తాయి.
ఓకే, చూస్తున్నారు కదా, లైన్స్ లైన్స్ అంతా వచ్చేసి మనకు బాగుంది.
ఇలా లైన్స్ లైన్స్ వచ్చేస్తుంది మొత్తం జరీతో.
ఇది
సబ్బురి ప్రింట్ అంటారు దీన్ని, సబ్బురి ప్రింట్లో వస్తుంది అన్నట్టు.
ఓకే, సబ్బూరి ప్రింట్ అంటారంట చూడండి, సబ్బూరి ప్రింట్లో వచ్చేస్తుంది మనకు.
సబ్బురి ప్రింట్, సబ్బురి ప్రింట్లో వచ్చేస్తుంది.
చాలా బాగుంది అసలుకి. ఇంకా మోర్ డిజైన్స్ ఉన్నాయి కానీ <laughs> Thank you so much.
చాలా డిజైన్స్ ఉన్నాయి అక్క, చాలా అంటే చాలా.
నువ్వు మన వాళ్ళకి సేవ చేస్తున్నావు, ఎంతో హెల్పింగ్ చేస్తున్నావు.
కంపల్సరీ
బట్ మన వాళ్ళకి ఏదైనా చెప్పాలంటే లాస్ట్ వన్ చెప్పొచ్చు మీరు.
మన వాళ్ళకి ఒక్కడే చెప్తున్నా, సూరత్కి వచ్చిన వాళ్ళు చాలా మంది ఇప్పుడైతే చాలా మంది వస్తున్నారు. చాలా మంది ఒక్కటి చెప్తున్నా, స్టేషన్కి రాగానే స్టేషన్ బయటికి రాకండి. ఎందుకంటే రిక్షా వాళ్ళు మేము మాట్లాడుతున్నామని చెప్పి మీకు కాల్ చేయించి మిమ్మల్ని తీసుకెళ్తారు, ఫ్యాక్టరీలో కానీ తీసుకెళ్తారు, అక్కడ మోసపోతారు.
Okay okay
అందుకే మీరు ఏదైతే నా స్క్రీన్, నా షాప్ అని కాదు ఏ షాప్ కానీ వెళ్ళండి, కానీ screen పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆ అబ్బాయి వచ్చి వెయిటింగ్ చేసేదాకా వెయిట్ చేసి వెళ్ళండి, మంచిగా పర్చేజ్ చేసి వెళ్ళండి.
okay
మీ పైసలు మా పైసలే.
okay
కంపల్సరీగా మీరు ఏ ఒక్క రూపాయి పెడుతున్నారు మీ కళ్ళ ముంగడ చూసుకొని తీసుకోండి, మంచి మాల్ తీసుకోండి.
okay, thank you so much Ganesh గారు.
నమస్తే.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మీ సొంతం. ఒక్కటి మించి ఒకటి కళ్ళు మిరుమిట్లు ఒలిపేసేటట్టుగా ఉండేసరికి నాకైతే వండర్ఫుల్గా నచ్చేసినాయి. మీరు కూడా లేట్ చేయదని, ఈ స్టాక్ లిమిటెడ్గా ఉంటుంది కాబట్టి మనకు వరల్డ్ వైజ్ షిప్పింగ్స్ ఉంటాయి ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు కాబట్టి లేట్ చేయొద్దని. మీరు పల్లెటూరులో ఉన్నా కూడా హరాంగా ఇచ్చుకోవచ్చు, ఫారిన్ కంట్రీలో ఉన్నా హరాంగా ఇచ్చుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunitha dharur. బాయ్ ఫ్రెండ్స్, కి స్మైలింగ్.